పదహారు గుంటల పద్దెనిమిది స్లాస్ మన చేతికి వస్తుందని చెప్పేసి మనస వాచ కర్మ అనుకుంటున్నాను ఈ విషయం జరగాలని చెప్పేసి కోరుకుంటూ దీని విషయం మీద నేను ఇచ్చాద నా అవసరం గురించి నా అవసరం అంటే నేను ఇద్దరు కూడా చెప్పింది ఒకటి ఒక సెకండ్ ముందు చెప్పింది నా పర్సనల్ అవసరం నాకు అయినా రాజకీయంగా నేను కేసీఆర్ వదిలిపెట్టి రేవంత్ రెడ్డి ఎందుకు వచ్చినా కోకాపేటది నేను నేను ఓన్లీ వన్ మ్యాన్ సాధించిన ఐదు ఎకరా పది ఎకరాలు శ్రీనివాస్ యాదవ్ బ్రతిమ్లాడితే ఐదు ఎకరాలు ఇచ్చిన ఆయనకు ఓ బిల్డింగ్ కట్టించిన నేను బిల్డింగ్ ప్రతి బిల్లు హరీష్ రావు దగ్గరికి పోయి బిల్లు చేపించిన ఈయన అయితే నాకు ప్రొసీడింగ్స్ ఇవ్వలేదు ఇనాగరేషన్ చేయలేదు ఇవాళ యావత్ ఎన్ని కులాలకు కేసీఆర్ ల్యాండ్స్ ఇచ్చిండో ఫండ్స్ ఇచ్చిండో ఒక్క కుర్మ సంఘం కుల సంఘందే బిల్డింగ్లు తయారైనయి అందులో ఇనాగరేషన్ అయ్యి ప్రొసీడింగ్స్ వచ్చింది ఒక్క సగుమ సంఘానికి దగ్గర పెదవలు కొద్ది మంది ఉంటారు కొంతమంది విధవలకు బుద్ధి చెప్పేటందుకు నేను కాంగ్రెస్కి రావాల్సిన పరిస్థితి ఏర్పడింది ఎంత కష్టం చేసి ఇవాళ ఐదు వేల రూపాయల ఇన్కమ్ కేజీ నెలకు ముప్పై ముప్పై ఐదు లక్షల రూపాయల ఇన్కమ్ చేసిన ఈ సంఘాన్ని ఈ సంఘాన్ని నేను ఐదు వందల కోట్లది బిల్డింగ్ కట్టించి వేరే కాంగ్రెస్ వాళ్ళకు వదులుకుందునా మంచి ఎస్ నా సంఘం గురించి నేను మారిన లేకపోతే నాకు అవసరం లేదు సిబ్బంది గవ్వ ఎగ్జే మదిలేసాను సిద్ధవ్వ నీకేమన్నా కావాలంటే ఇస్తాను అంతే తప్ప ఇవాళ రాష్ట్రంలో అన్ని కులాల కంటే నంబర్ వన్లకు ఈ యువత ఎవరి వదలరు చెయ్యరు చేయరు రికార్డు పరంగా మొత్తం ఈ రికార్డు ఇది కుమ్మలకు సంబంధించింది అనేది తేలినాకనే పట్టించుకున్నారు చేసేరు చేసి తమ్ముడు శ్రీకాంత్ చెప్పినట్టు కుటుంబ సంఘం పట్టించుకుంటుంది ట్రస్ట్ బోర్డు పట్టించుకుంటుంది సీనియర్ అడ్వకేట్ పెడతాము సంఘ పరంగానే మీరు ఎందుకంటే చాలా పదివేలు ఇయ్యి ఒక అడ్వకేట్కు రెండు లక్షల రూపాయలు ఇవ్వాలి అంటే ఎవరు ముందుకురా ట్రస్ట్ పరంగా సంఘ పరంగా నేనే అధ్యక్షుడిగా ఉన్నా నేనే ట్రస్ట్లో చైర్మన్గా ఉన్నా కనుక మీకు ఒక అసూరెన్స్ ఇస్తున్న స్థానికులకు ఎంత అయినా సరే ఏమైనా సరే సీనియర్ అడ్వకేట్ను పెడతాము సాధించుకుంటాము మనది అని మన ఆధీనంలో తీసుకుంటాము అన్ని తీసి కాంపౌండ్ వాళ్ళు మిగతా సౌకర్యాలు నేను ఎమ్మెల్యే గారితో శ్రీకాంత్ చెప్పంగానే స్థానిక ఎమ్మెల్యే శ్రీనివాస్ యాదవ్తో కూడా మాట్లాడినా నేను జోనల్ కమిషనర్ మీరు